గడ్డిఅన్నారం మార్కెట్ కమిటీ నూతన పాలకవర్గ ప్రమాణ స్వీకారోత్సవంలో మంత్రి సీతక్క, ఎమ్మెల్యేలు మల్రెడ్డి రంగారెడ్డి, సత్యనారాయణ, ఎమ్మెల్సీలు బొగ్గారపు తదితరులు హాజరయ్యారు. అనంతరం నూతన చైర్మన్ చిలుక మధుసూదన్ రెడ్డి, వైస్ చైర్మన్ భాస్కరాచారి, డైరెక్టర్లచే ప్రమాణ స్వీకారం చేయించారు. ఈ సందర్భంగా మంత్రి సీతక్క మాట్లాడుతూ గత ప్రభుత్వ హయాంలో రాష్ట్రం అన్ని రంగాల్లో వెనకబడిందని విమర్శించారు. కొత్తపేటలో కొనసాగుతున్న గడ్డి అన్నారం మార్కెట్ను తరలించి వేలాది మంది రైతుల పొట్టగొట్టారని ఆరోపించారు. గడ్డి అన్నారం పండ్ల మార్కెట్ను తాత్కాలికంగా బాటసింగారంలో ఏర్పాటు చేసి నాటి ప్రభుత్వం నెలకు 70 లక్షల రూపాయల అద్దెను చెల్లించేలా ఆదేశాలు జారీ చేశారని తెలిపారు.
వ్యవసాయ మార్కెట్ కమిటీ గడ్డిఅన్నారం అభివృద్ధికై విశ్వాసంతో కృషి చేస్తానని దైవసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
అభివృద్ధికై నిస్వార్థంతో కృషి చేస్తానని దైవసాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
సమస్యల మీద ఎక్కడ ఏ సమస్య వచ్చినా నేనున్నా అని పని చేస్తూ వచ్చిండు. కాబట్టి ఈరోజు మరి యొక్క వ్యవసాయ శాఖకు ఈ యొక్క కమిటీకి మరి సీఎం గారు గుర్తించి, కాంగ్రెస్ పార్టీ గుర్తించి వారిని చైర్మన్ గా చేయడం జరిగింది. కాబట్టి మరి రైతన్నల సమస్యలు, అదేవిధంగా రాష్ట్రంలోనే గడ్డి అన్నారం మార్కెట్ కూడా చాలా పేరున్నటువంటి మార్కెట్. ఇవాళ లేస్తే కొంతమంది పాపం అధికారం పోయిందనేటువంటి అక్కస్తోటి రోజు మరి అధికారంలో ఉన్నటువంటి మన పార్టీ మీద, సీఎం మీద, రేవంత్ రెడ్డి గారి మీద, మరి ఈ యొక్క క్యాబినెట్ మీద, ఈ ప్రభుత్వం మీద మన్ను పోస్తా ఉన్నారు, తిడతా.
2 సంవత్సరాల్లోనే 20 కోట్ల రూపాయల కిరాయి కట్టినామంటే ఎంత దౌర్భాగ్యులు ఈ టీఆర్ఎస్ వాళ్ళు అని చెప్పి సందర్భంగా మనవి చేస్తున్నా. మన అబ్బ సొమ్మని దోసుకుంటున్నారు అని అడిగితే ఎక్కడ జవాబు కూడా రాలేదని చెప్పి ఈ సందర్భంగా మనవి చేస్తున్నా.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.